Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కేంద్ర శుభవార్త, హయ్యర్ పెన్షన్లపై సుప్రీంకోర్టు తీర్పు. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం EPS 95 higher pension విషయంలో ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు పెన్షన్పై ఆర్డర్లను అందజేస్తుంది. అయితే దీనిపై మరింత వేగవంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం EPS 95 pension విషయంలో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే EPS 95 higher pension విషయంలో సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పే ఆర్డర్లను జారీ చేస్తుంది. అయితే ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా వేలాది మంది పెన్షన్పై ఆర్డర్లు, డిమాండ్ లెటర్స్ అందజేస్తూ ఉంది. హయ్యర్ పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే మొత్తం 17.48 లక్షల మంది సభ్యులు ఈ హయ్యర్ పెన్షన్ కోసం జాయింట్ ఆప్షన్ను అప్లికేషన్ సమర్పించారు. 2022 సంవత్సరం నవంబర్ 4వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆన్లైన్ ద్వారా ఈపీఎఫ్ఓ సభ్యుల నుంచి జాయింట్ ఆప్షన్ తీసుకోవడం జరిగింది. 2023 పెద్ద మొత్తంలో సభ్యుల నుంచి హయ్యర్ పెన్షన్ కోసం అప్లికేషన్లు లభించాయి. అయితే వీటిలో గతంలో చెల్లించిన మొత్తం హయ్యర్ పెన్షన్ ఇచ్చేందుకు సరిపోవడం లేదు అని ఆ మొత్తాన్ని ముందుగా చెల్లించాలని 1,65,621 మంది సభ్యులకు జారీ చేశారు. కాగా జనవరి 28వ తేదీన 2025 నాటికి 21.885 మందికి పెన్షన్ పే ఆర్డర్ అందించినట్లు పార్లమెంట్లో కేంద్ర మంత్రి తెలిపారు. అలాగే మరో 19 అప్లికేషన్ల విషయంలో ప్రాసెసింగ్ జరుగుతుందని, త్వరలోనే వీరికి కూడా పెన్షన్పై ఆర్డర్లు అందజేస్తామని కేంద్ర మంత్రి పార్లమెంట్లో తెలిపారు. ఇదిలా ఉంటే EPS 95 స్కీమ్లో హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వారు జాయింట్ ఆప్షన్ ఫారం నింపాల్సి ఉంటుంది. దీనికోసం ఈపీఎఫ్ఓ పోర్టల్లోని పెన్షన్ హైయెస్ట్ సాలరీ పేరిట ఉన్న జాయింట్ ఆప్షన్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఇలా ఉంటే EPS 95కు సంబంధించి మొత్తం 78 లక్షల మంది సభ్యులు ఈ పథకంలో ఉన్నట్లు ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం EPS 95 higher పెన్షన్కు సంబంధించిన కీలక అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే తాజాగా సెప్టెంబర్ 2వ తేదీన విడుదల చేసిన ఒక సర్క్యులర్ ప్రకారం హయ్యర్ పెన్షన్ అప్లికేషన్ ప్రాసెసింగ్ తర్వాత పూర్తి చేసేందుకు ఆదేశాలు అందించినట్లు ఈపీఎఫ్ఓ తెలిపింది. అంతేకాదు, సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్ అందించేందుకు ఫీల్డ్ కార్యాలయాల్లో అన్ని రకాల చర్యలు చేపడుతున్నట్టు ఈపీఎఫ్ఓ తెలిపింది. ఇది ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షన్దారులకు కోర్టు ఇచ్చిన తీర్పు.